దేవునికి నిత్యము మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు మీకా గ్రంథం ఏడవ అధ్యాయం. ప్రవక్త అయిన మీకా ఈ మాటలన్నీ పలుకుతూ ఉన్నాడు. తనకు కలిగినటువంటి బాధ, విచారాన్ని వెళ్ళబుచ్చుతూ చివరికి ఈ అధ్యాయం, ఈ గ్రంథం ముగించేటప్పటికి ఒక గొప్ప ఆశాభావంతో ముగిస్తూ ఉన్నాడు. అతను కలిగిన బాధ సామాన్యమైనది కాదు. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రవక్త అంటాడు, నా ప్రజలు నశించిపోతున్న స్థితుల్లో ఉన్నారు, దాని కారణంగా నేను కూడా నశించాను, అందుకే నేను బాధపడుతున్నాను, అందుకే నాకు భయం పట్టుకుంది అంటాడు. అంటే ప్రవక్త ఎందుకు బాధపడాలి? తనకు స్వతహాగా బాధలు ఉంటాయంటే ప్రవక్తకు వచ్చిన ప్రతి బాధ కూడా ప్రజల కొరకే. ఎందుకంటే వారికి అప్పగించబడిన ప్రాంతం లేదా ప్రజలు క్షేమంగా ఉండాలని, ఎవరు నశించిపోకూడదని తను బాధపడుతూ ఉన్నాడు. అయ్యయ్యో, ఎంత చెప్తున్నాను, వీళ్ళు నా మాట వినటం లేదు, మార్పు లేని వారుగానే ఉండిపోయారని అతను బాధపడుతూ ఎలాగున్నాడంటే, పళ్ళ కాలం తర్వాత పండ్లు ఏరుకోవడానికి ఏమి ఎలాగైతే ఉండవో, అవి ద్రాక్ష గెలలైనా లేకపోతే అంజూరు పళ్ళైనా ఎలాగైతే పండ్ల కాలం అయిపోతే మొత్తం ఉండవో, ఈ ప్రజలు అలాంటి స్థితిలో ఉన్నారు. ఒక్కడు కూడా భక్తుడు లేడు, ఒక్కడు కూడా యథార్థవంతుడు లేడు అంటూ మాట్లాడుతున్నాడు. ఒక్కడు కూడా భక్తులు లేడట, దేశంలోనే భక్తులు లేకుండా పోయాడట. కీర్తనకారుడు అంటాడు, నూట పన్నెండవ కీర్తన మొదటి రెండు వచనాల్లో, విశ్వాసం కలిగిన వారు కనబడటం లేదు నాకు, దేవుణ్ణి వెతికేవారు కనబడటం లేదు అంటూ ఆయన తన యొక్క హృదయంలో ఉన్న అభిలాషను తెలియచేస్తున్నాడు. ప్రజలందరూ కూడా దేవుణ్ణి వెతకడం మానేసి దేవునికి దూరం అయిపోయారు. చివరికి భక్తులు అనబడిన వారు దేశంలో కనబడటం లేదు అన్నాడు. రాత్రికాలము హాఫ్ నైట్ ప్రేయర్ జరిగింది. అందులో వాక్యం చెబుతూ ఈ సందర్భాన్ని, ఇలాంటి సందర్భాన్ని జ్ఞాపకం చేశాను అక్కడ. అదేమనంటే, మన దేశం ఎంత సువిశాలమైనదో, ఇందులో ఎంతమంది నీతిమంతులు ఉన్నారు. ముఖ్యంగా దేశం గురించి మనం లెక్కలెడితే చెప్పలేం, కానీ మన గ్రామంలో ఎంతమంది నీతిమంతులు ఉన్నారు? దాదాపు ఐదారు సంఘాలు కలిగి ఉన్నది ఈ కొట్టాం గ్రామం. ఇన్ని సంఘాల్లో ఇంతమంది విశ్వాసులు, కనీసం తక్కువలో చూసుకున్న ఒక ఆరు ఏడు వందల మంది పైనే ఇంకా ఉంటారు. ఇంతమంది ఉన్నటువంటి ఇన్ని సంఘాల్లో, ఇంతమంది జనాల్లో ఎంతమంది నీతిమంతులు, ఎంతమంది ప్రార్థన పరులు ఉన్నారు, ఎంతమంది భక్తులు ఉన్నారు అని నేను వారిని ప్రశ్నించి అడిగాను. అడిగితే వారు చెప్తున్న సమాధానం ఉండరేమో అన్నారు. భక్తులు లేరా, ప్రార్థన పరులు లేరా అంటే ఉండరేమోనండి అని అడుగుతు చెప్తున్నారు. అంటే ఇంత ఆరు ఏడు వందల మంది కలిగినటువంటి ఈ గ్రామంలో ఉన్న విశ్వాసుల్లో ఒకరు కూడా భక్తులు లేకపోతే, ఒకరు కూడా ప్రార్థన పరులు లేకపోతే పరిస్థితి ఏంటి? సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం అయిపోవడానికి గల కారణం కనీసం ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. అబ్రహాం అడుగుతున్నాడు, యాభై మంది దగ్గర నుంచి ఐదుగురు వరకు మాట్లాడాడు. ఐదుగురు కూడా నీతిమంతులు లేరు. ఐదుగురు కూడా నీతిమంతులు లేరు అని అంటే సొదొమ గొమొర్రా పట్టణానికి వలస వచ్చినటువంటి లోతు, లోతు భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వాళ్ళకి బెనిఫిట్ అయింది. ఒక నలుగురు ఉన్నారు, ఒక్కడుంటే సరిపోను. ఒక్కడు లేక సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోయింది. ఒక్కడు లేక పొరుగు నుంచి వచ్చినటువంటి ఈ కుటుంబము తప్ప మిగతా వాళ్ళందరూ కూడా చెడిపోయారు. నా మాటలు గ్రహించాలి. ఈ రోజున నీ ఊరిలో, నీ ఇంటిలో ఎంతమంది ప్రార్థన పరులు ఉన్నారు, ఎంతమంది యథార్థవంతులు ఉన్నారు, ఎంతమంది భక్తి పరులు ఉన్నారు? ఒక్కొక్క ఊరిలో మీరు వింటున్న ఈ మాటల్లో మీ ఊరిలో కనుక ఒక భక్తులు లేకపోతే, ఒక ప్రార్థన పరులు లేకపోతే సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోయినట్లుగా అయిపోబోతుంది. దేవుని ఉగ్రత కుమరించబడబోతూ ఉంది. నినివే పట్టణపు ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడ్డారు. చిన్న పిల్లవాడితో సహా, రాజుగారితో సహా బూడిదలో కూర్చున్నారట. అందరూ కూడా మారు మనసు పొందేశారంతే. అంతే, ఆ దేశం మీదకి రావాల్సిన, ఆ పట్టణం మీదకి రావాల్సిన భయంకరమైన ఉగ్రత ఆగిపోయింది. దేవుని జనాంగమా, భక్తుడు లేడు అని ఒక భక్తుడు బాధపడుతున్నాడు, ఒక ప్రవక్త బాధపడుతున్నాడు. అంటే ఇంతకాలము నేను ప్రకటించిన ఈ ప్రకటనలో, ఇంతకాలం నేను చూసిన ఈ ప్రజల్లో ఒక్కడు కూడా భక్తుడు లేడా?
అందుకే దేశం నాశనం అయిపోతూ ఉంది. యథార్థవంతులు లేడా? అందరూ మోసం, అన్యాయం, దుర్మార్గం, చెడుతనం, పాపం, అపవిత్రత అంతా కలిగి ఉన్నారు. అందరూ కూడా ఇతరులకి హాని చేయాలనే చూస్తున్నారు. ప్రతి మనుషుడు కిరాతకుడై బ్రతుకుతున్నాడు. సహోదరుని పట్ల ఒక భయంకరమైనటువంటి మనసు కలిగి ఉన్నాడు. రెండు చేతుల్లోనట కీడు పట్టుకున్న వారిని పోలి ఉన్నారట. బయటికి కనపడడానికి బహుమానంలా కనపడుతుంది కానీ, బయటికి కనపడడానికి మంచిది అనిపిస్తుంది కానీ లోపలంతా అది చెడుతనమే. లంచం పుచ్చుకుంటున్నారు, కోరికలను, మోసపు కోరికలను కలిగి ఉన్నారు. ఇతరులను నాశనం చేయటానికి రకరకాలైన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మంచివారు అనబడిన వారు ఎలా ఉన్నారంటే ముండ్ల చెట్లలాగా ఉన్నారు. మంచోళ్ళు కాదు వాళ్ళు, బయటకు మాత్రమే మంచోళ్ళు అన్నట్టు నటిస్తున్నారు కానీ వాళ్ళు ఇతరులను బాధ పెట్టి, ఇతరులను గుచ్చి, ఇతరులను నాశనం చేసేటువంటి పరిస్థితులను వారు కలిగి ఉన్నారు. యథార్థవంతులు ఎవరైనా ఉన్నారు అనుకుంటే వాళ్ళు కూడా ఎలాగున్నట ముండ్ల కంచెల్లాగా ఉన్నారట. ముండ్లు ముండ్లుగా ఉన్నారట. ముళ్ళ కంచెతో మనం కంచె వేసుకుంటాం కదా, ఆ ముళ్ళు అలాగున ఇంకా ఎక్కువగా ఉన్నారట. నాశనం చేసేసి పాడు చేసి ఇతరులను బాధ పెట్టేవారు. మరి భక్తులు లేక, నీతిమంతులు లేక, యథార్థవంతులు లేక ఆ దేశమే కాదు మన దేశం సంగతి ఏంటా అని ఆలోచన. నేను అనుకుంటున్నాను, మన దేశంలో భక్తులు ఉన్నారు, ప్రార్థన పరులు ఉన్నారు, యథార్థవంతులు ఉన్నారు. అందుకే ఇంకా మన దేశం భయంకరమైన ప్రమాదాల్లో చిక్కడిపోకుండా కాపాడబడుతుంది. అందుకే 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 దేవుడు ఇంకా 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 అన్ని విషయాలు ఎక్స్క్యూజ్ చేస్తూ ఉన్నాడు. అలాంటి భక్తులు, అలాంటి ప్రార్థన పరులు లేపబడాల, లేపబడాలి. అనేక మంది అనేక మంది భక్తులు రావాలి. ఇంకా అనేక మంది యథార్థవంతులు సిద్ధపరచబడాలి. అనేక మంది ప్రార్థన పరులు సిద్ధపరచబడాలి. చాలా మంది దైవజనులు బహుగా ఆరాటపడుతున్నారు. కొద్ది మందినైనా నేను తయారు చేయాలి, కొద్ది మందినైనా నేను దేవుని కొరకు ఒక పరిశుద్ధమైన జనాంగాన్ని ఆయన ఎదుట నిలబెట్టగలిగినటువంటి యోగ్యులను సిద్ధం చేయాలని తెగ ఆరాటపడుతున్నారు. అందులో కొద్దిమంది కాబట్టి కొద్దిమంది అయినా ఇలాంటి జాబితాలకు చేర్చబడితే అందుకంటే ధన్యత ఏముంది బిడ్డలారా? ఈ మాటలు వింటున్న ప్రజలారా, ఇప్పటి వరకు నువ్వు ఎలాగున్నావో నాకు తెలియదు, కానీ ఇక మీదటి నుంచి నువ్వు యథార్థంగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఇప్పుడు వరకు ఎలాగున్నావో తెలియదు, కానీ ఇక మీదట భక్తిపరుడుగా భక్తి పరురాలుగా ఉండు. నటించొద్దు. పనికి మాలిన నటన నటిస్తారు కొంతమంది, నటించొద్దు. వాస్తవంగా బ్రతకడం ప్రారంభించు. బయటకు మనుషులు కనబడటానికి భక్తులు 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 అన్నట్లుగా ఉంటారు, కానీ లోపలంతా కూడా కుయుక్తికరమైనటువంటి మనసుతో ఉంటారు. అలాగొద్దు, యథార్థమైన జీవితాన్ని కలిగి ఉండు, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. ప్రార్థన పరుడివి, ప్రార్థనా పరురాలు అని చెప్పాలని కొరకు అలాంటి జీవితాన్ని కలిగి ఉండాల. గంటల తరబడి దేశం కొరకు, ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకై ప్రార్థన విజ్ఞాపన చేయగలిగిన మనసు కలిగిన వ్యక్తిగా ఉండాలి. అప్పుడు కదా నీ జీవితం ధన్యం. అప్పుడు కదా నువ్వు ప్రార్థనా పరుడివి, ప్రార్థనా పరురాలివి అని పిలువబడతావు. దేశం కోసం ఏ భారం లేదు, నశించిపోతున్న వారి పట్ల ఏ రకమైన భారం లేదు. ఈ మీకా ప్రవక్త ప్రకటిస్తూ తన హృదయంలో ఉన్న వేదన, బాధ బయటికి చెప్తున్నాడు. ఎంత ఘోరమైపోయింది ప్రజల పరిస్థితి అంటే, ఒక స్నేహితుని యందు నమ్మిక ఉంచొద్దు అంటున్నాడు. ఆడు ముఖ్య స్నేహితుని ఏంటంటే బెస్ట్ ఫ్రెండ్ని నమ్మొద్దు అంటున్నాడు. బెస్ట్ ఫ్రెండ్ని నమ్మకపోతే ఎవరిని నమ్ముతాం మనం? బెస్ట్ ఫ్రెండ్ కూడా ఒక దౌర్భాగ్యమైన పనికి మాలినోడేనట. వాడు కూడా సమయం వస్తే మోసం చేస్తాడు, లంచం అడుగుతాడు, అన్యాయం చేస్తాడట, దుర్మార్గంగా ప్రవర్తిస్తాడట. వాడు బెస్ట్ ఫ్రెండ్ కదండి, నువ్వు అనుకుంటున్న బెస్ట్ అని వాడు వేస్ట్ అయిపోతాడు, ఆ మనిషి వేస్ట్ అయిపోతుంది. పరిస్థితిని బట్టి మాత్రమే వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఒకవేళ నీ ధనం, బలం, అందం ఏదో నీ దగ్గర నుంచి చూసి వాళ్ళు స్నేహం చేస్తున్నారేమో, వాళ్ళలో నీ దగ్గర లేనటువంటి ఆ పరిస్థితి అయిపోతే వాళ్ళలోంచి అసలైన రూపం బయటకు వచ్చేస్తుంది. నీ కౌగిట్లో పండుకున్న దాని నమ్మిక ఉంచవద్దు అంటున్నాడు. భార్యను నమ్మకపోతే ఎవరు నమ్ముతాం? కౌగిట్లో పడుకునేది ప్రేయసి ఉంటది, ప్రేయసిని కాకపోతే ఇంకెవరు నమ్ముతాము? కౌగిట్లో పడుకున్న వాళ్ళు ఇరువురే ఉంటారు, వాళ్ళిద్దరినీ నమ్మొద్దు అంటున్నాడు. నిజమేనండి, ఈ కాలం ఎంత బహుఘోరంగా ఉందంటే భార్యయేనండి, భార్యనే కుక్కర్లో పెట్టేస్తుంది, భార్యనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది, భార్యనే విషమిచ్చి చంపేస్తుంది, భార్యనే ఎక్కడికో సరదాగా వెళ్దామని ఆ పైనుంచి తోచేస్తుంది భార్యనే.
నిజంగా నమ్మడానికి వీలు లేదు. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థం కావటం లేదు. డబ్బులు ఉండుంటే, సౌకర్యవంతమైన జీవితం ఉంటే మనతో ఉంటారు. అదే పరిస్థితి కొంచెం కష్టమై ఆర్థిక ఇబ్బంది అయితే నువ్వు నాకు అవసరం లేదని పరాయులతో పోతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. నువ్వు చేతగాని వాడివి, ఏం ఉపయోగం ఉంది, నీ వల్ల ఏంటి ప్రయోజనం అని ముఖం మీదే చీ నువ్వు బతుకు అని అంటున్న పరిస్థితులు వినబడుతున్నాయి ఈ రోజున. ఈ మాటలు వినబడినప్పుడు, ఇలాంటి ప్రజలను చూసినప్పుడు మనోదుఖం కలగకుండా ఉండటం లేదు. బిడ్డలారా, నీ భార్య యందు నువ్వు నమ్మకం ఉంచొద్దనంటే నమ్మకం లేకపోతే ఎలా బ్రతుకుతాం? నమ్ము, కానీ ఏదో రోజు మోసపోతావేమో అని జాగ్రత్తగా చూసుకుంటూ బ్రతుకు. నమ్మటానికి నమ్మదగిన వారు కారు వాళ్ళు. నీతోనే ఉంటానంటారు, నీ వారే అంటారు, నువ్వు నా అని అంటారు. కానీ నీ దగ్గర ఉన్నటువంటి సొమ్ములను కాజేస్తున్న వారు ఎవరు? నువ్వు ఎలా నమ్మగలుగుతున్నావు? వాళ్ళు ఎక్కడి నుంచో ఈ ఊరికి వెళ్ళిపోయి తెచ్చి ఇది మా అమ్మ పెట్టింది, మా నాన్న పెట్టారు అని చెబుతుంటే అది నీ సొమ్ము అయి ఉండుంటే వాళ్ళు నిన్ను మోసం చేయటం లేదా? ఇంకా చెప్పాలంటే ఇలాంటి రకరకాలైనటువంటి మనస్తత్వంతో భార్యలు అనబడిన వారు ఉన్నారు. అందరూ కాదు, కొందరు మాత్రమే. ఆ కొందరిలో కనుక నువ్వు ఉండుంటే నీకు మారు మనసు కలగాలని ఆశపడుతున్నాను. ప్రేయసి అనే పేరు పెట్టి ఈరోజు ఎంతమంది మోసం చేస్తున్నారు. ఒకరితో మాట్లాడుతూ మరొకరితో చాటింగ్ చేసిన ఒక పనికి మాలిన పరిస్థితులు ఈ రోజున మనకు కనబడుతూనే ఉన్నాయి. అందుకని ఎవరిని నమ్మొద్దు అని భక్తుడు ప్రవక్త మీకా తెలియచేస్తున్నాడు. జాగ్రత్త, ఎంత భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయనంటే తండ్రి కొడుకుని తృణీకరిస్తాడట, కొడుకు తండ్రిని తృణీకరిస్తాడట, కూతురు తల్లి మీదకి వస్తుందట, కోడలు అత్త మీద గొడవకు వస్తుందట, ఇంట్లో ఉన్న వారందరూ కూడా శత్రు పరిస్థితులు అయిపోతాయట. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశంలో నీవు దీర్ఘాయుష్వంతుడుగా ఉండేటట్లుగా నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని చెప్తుంటే, ఈ రోజున తల్లికి విరోధమై, తండ్రికి విరోధమై, అత్తకు విరోధమైన బ్రతుకులు బ్రతుకుతున్నారు. చాలా విచారంతో కూడుకున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చూస్తే, తండ్రికి వ్యతిరేకంగా కూతురు, తన తల్లికి వ్యతిరేకంగా కూతురు, కొడుకు తండ్రికి వ్యతిరేకంగా, కోడలు వ్యతిరేకంగా, ఒకరికొకరు సొంత ఇంటి వారికే శత్రువులైపోయిన పరిస్థితులు కనబడతాయని చెప్తున్నారు. చాలా కారణాలు ఉన్నాయి. ఆత్మ సంబంధమైన కారణం ఏంటి అని అంటే, ఒక ఇంట్లో ఉన్నవారు యేసుప్రభుని నమ్ముకుంటే మిగతా వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ విరోధులైపోతారు. అది మంచిదే దేవుని కొరకు. మనం ఒకవేళ ఎవరికైనా విరోధంగా ఉంటే పర్వాలేదు, దేవుని కొరకు కాబట్టి. కానీ పరిస్థితులను బట్టి, మనస్తత్వాలను బట్టి, వారి ఉద్దేశాలను బట్టి, వారి ఆలోచనలను బట్టి మరులు కొలపబడిన వారై దైవ భయము, దైవ భక్తి లేకుండా తిరుగుబాటు స్వభావంతో, వ్యతిరేకమైన మనసుతో గనక బ్రతుకుతూ ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటే అది ఘోరమైన విచారింపదగిన విషయము. అందుకనే నువ్వు ఎలాగున్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఇలాంటి పరిస్థితులు అతను కనబడుతున్నా, ఇలాంటి ప్రజలు అతనికి తారసపడుతున్నా అతను ఏమనుకున్నాడంటే, నేను దేవుని కొరకు ఎదురు చూస్తాను, నా రక్షణకర్తకు దేవుని కొరకు ఎదురు చూస్తాను, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు అని చెబుతూ, ఓ నా శత్రువా, నువ్వు నా మీద అతిశయపడొద్దు, నేను కిందన పడిపోయాను అనుకుంటున్నావు, నేను తిరిగి లేస్తాను. నేను అంధకారంలో ఉన్నానని నువ్వు భావిస్తున్నావు, నాకు వెలుగుగా నా ప్రభు ఉండబోతున్నాడు. ఒకవేళ నువ్వు పడిపోయిన స్థితిలో, కూలిపోయిన స్థితిలో ఉంటున్నప్పుడు, వేదనలో, దుఃఖములో ఉన్నప్పుడు, ఇతరులు అపహాస్యం చేస్తూ, ఇతరులు బాధ పెట్టిన పరిస్థితులు ఉండి నీకు గనక ఎలాంటి పరిస్థితులు తారసపడితే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుని నమ్మిన వారు చీకటిలో వెలుగుకరమైన జీవితాన్ని ఉంటారు. పడిపోయిన పరిస్థితిలో ఉంటే వారు లేవనెత్తబడతారు. దేవుడు మన పక్షము నుండి వ్యాజ్యమాడుతూ న్యాయము తీర్చేవాడుగా ఉంటాడు. నా శత్రువు చూసి, అయ్యా నువ్వు చేసిన కార్యాలను బట్టి అవమానం నొందుతారు, వారు దూరం అవుతారు, అప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉంటాను అని చెప్తున్నాడు. మీకా తన అనుభవాన్ని ప్రభు పాదాల దగ్గర పెడుతూ, అష్షూరు వారు కానీ, ఐగుప్తు వారు కానీ, ఐగుప్తు మొదలుకొని యూఫ్రటీసు నది వరకు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఉన్న వారందరూ కూడా నీ దగ్గరికి వస్తారు, ఆయన చెంతకు చేరతారు అనే మాటలు చెప్తున్నాడు. ఎందుకంటే దేశ నివాసులందరూ చేసిన క్రియలను బట్టి దేశం పాడైపోతే వారి మీదకు ఉగ్రత రాబోతుంది గనక వారు పశ్చాత్తాపడి ప్రభు దగ్గరికి వచ్చి మారు మనసు పొందుతూ వారు క్షేమం కొరకు వేడుకోబోతున్నారు అంటున్నాడు. ఒకవేళ నీ జీవితం కూడా తిరుగుబాటు స్వభావమే, వ్యతిరేకమైన బ్రతుకు కలిగి దైవ చిత్తానికి విరుద్ధమైన జీవిస్తూ ఉంటే ఈ రోజే మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించటానికై ప్రయత్నం చేయి. ఒక దైవజనుడి యొక్క ఆవేదన అర్థం అవ్వాలంటే దైవజనుడు అయితేనే అర్థమవుతుంది. ఒక తండ్రి యొక్క బాధ, తండ్రి యొక్క మనసు తెలియాలంటే ఆ వ్యక్తి కూడా తండ్రి అయితేనే తెలుస్తుంది, లేకపోతే అర్థం కాదు. ఎంత చెప్పినా చులకనగాను అలాగే చెప్తారు అనే పరిస్థితుల్లో ఉంటుంది. అనుభవిస్తేనే కానీ తెలీదు. ఈ దైవజనుడు మీకా యొక్క వేదన చూస్తే ఇంత అంత కాదయ్యో, నేను ప్రకటించుతున్న ఈ దేశం ఇలా ఉండిపోయింది ఏంటి అని బహుగా వేదన పడుతూ వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వారికి క్షేమము కలగాలని, పూర్వకాలం ఎలాగైతే వారికి సంతోషం క్షేమము కలిగి ఉందో అలాగున వారు ఉండాలని మనసారా కోరుకుంటున్నాడు. వారితో చెప్తున్నాడు, దేవుడు కనికరము కలిగిన దేవుడు, ఆయన కృప చూపుతాడు, రండి, ఆయన మనకు నిరంతరం తోడుగా ఉంటాడు. కోపగించుకున్నవాడు కరెక్టే, ఆయన కోపం ఎంత ఉంటుంది, నిమిషమే ఉంటుంది. ఆయన దయ మాత్రం ఆయుష్కాలం ఉంటుంది. రండి ప్రభు దగ్గరికి. పరిస్థితులన్నీ అణిచివేయబడినట్లున్నా మరలా నువ్వు అబ్రహాము యాకోబులకు ప్రమాణం చేసిన ఆ సత్య కనికరమును నువ్వు అనుగ్రహిస్తావు అంటూ దేవుని గొప్పతనాన్ని వివరిస్తూ ప్రజలకు తెలియచేస్తూ తన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ దేవుడు ప్రజలకు క్షేమం ఇవ్వబోతున్నాడు. పూర్వకాలపు పరిస్థితులన్నీ దీవెనకరంగా ఉండబోతున్నాయని చెప్తున్నాడు. కనుక ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, దైవ భయం కలిగి దైవ భక్తి కలిగి ప్రభువులో నడుచుకోగలిగితే ఆయన నీతోనే ఉంటాడు, నీకు అండగా ఉంటాడు. ఎప్పుడు ఏమి కొదువు చేయనీయుడు, ప్రతి పరిస్థితిని దీవెనకరంగా మార్చేస్తాడు. అందుకే దేవునిలో ఉండు, దేవుని కొరకు ఒక నమ్మకమైన బిడ్డగా బ్రతుకు, ఆయన కృపలో వర్ధిల్లబడు. దేవుడు నిన్ను నీ కుటుంబమును దైవభక్తిలో ఉంచి వాక్యానుసారమైన జీవితం అనుగ్రహించి ఇతరులకు మాదిరికరమైన దీవెనకరమైన వ్యక్తిగా నిన్ను ఉంచునుగాక. ఆమేన్.